Hello అందరూ ఎలా ఉన్నారు? సూర్య ప్యాకింగ్ వీడియో నుంచి కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే నేను షేర్ చేస్తాను అని చెప్పాను. ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ప్రజెంట్ అయితే శ్రావణ మాసం అట్లా ఉంది కదా, మంచి హడావిడిగా ఉండి ఉంటారు అందరూ కూడా క్లీనింగ్స్లో. సో నేను కూడా ఆ విషయంలోనే కొంచెం డిలే అయితే అయింది వీడియో పోస్ట్ చేయడానికి. ఇంకా వీడియోలోకి వచ్చేసరికి నేను కొన్ని గ్రోసరీస్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఎందుకంటే సూర్య అక్కడికి వెళ్ళిన తర్వాత తనే ఫుడ్ కుక్ చేసుకొని తినాలని చెప్పాను కదా, సో అందుకోసం అని చెప్పి ముందుగా ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. అట్లా పెట్టేస్తే అవి ఏమన్నా బ్రేక్ అయిపోయి మొత్తం ఒలిగిపోతాయని చెప్పేసి ఇలా బాక్స్లోకి పెట్టేశాను. ఇంకొకటి ఏమొచ్చిందంటే బాక్సెస్ కూడా ఏమన్నా అయితే మళ్ళీ బట్టలు అన్నీ కూడా డస్ట్ అయిపోతాయి కదా, అందుకని చెప్పి ఇలా సీల్ చేసేస్తున్నా. ఇవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడాని. ఇంక ఇందులోకి వచ్చేసరికి అయితే చాలా బేసిక్ థింగ్స్, ఉప్పు ఉప్పు కాదు కారము, మసాలా, కొంచెం ధనియాల పొడి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈజీగా ఫుడ్ పెద్దగా ప్రిపేర్ చేయకర్ లేకుండా రైస్లో వేసుకొని తినడానికి ఈజీగా ఉంటాయని చెప్పేసి. ఇంకా చిన్న చిన్న బాక్స్లోకి వచ్చేసరికి నట్స్, సీడ్స్ అయితే పెట్టాను. ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడం ఇబ్బంది అవుతుంది కదా, సో ఈజీగా తినేయచ్చు డైరెక్ట్గా అని చెప్పేసి. ఇంకా ఇది వచ్చేసరికి ప్యాక్ చేసేటప్పుడు కొంచెం స్పేస్ తగ్గించుకోవడం కోసం నేనైతే తన టీషర్ట్స్ అన్నీ కూడా ఇలా చిన్నగా రోల్ చేసి ఫస్ట్ ఒక వీడియోలో చూపినట్టే జిప్ లాక్ కవర్స్లో పెట్టేసే పెట్టేశాను. ఒక్క కవర్లో నియర్లీ సిక్స్ టీషర్ట్స్ వరకు పట్టాయి. ఇది వచ్చేసరికి మనము రెగ్యులర్గా బయట షోరూమ్స్లో చూస్తూ ఉంటాము, షాపింగ్ మాల్స్లో టీషర్ట్స్ చూడండి, ఒకే ప్యాకెట్లో three T shirts four T shirts పెడతారు కదా, సేమ్ అలానే నేనైతే ఒక సిక్స్ టీషర్ట్స్ పెట్టేసి దాంట్లో ఉన్న హెయిర్ అంతటిని కూడా బయటికి ప్రెస్ చేసేసాను. దానివల్ల ఏంటంటే ఎయిర్ లోపల ఉండదు కదా, తక్కువ స్పేస్ అయితే తీసుకుంటుంది బ్యాగ్లో. సో ఇలా పెట్టడం వల్ల చాలానే ఎక్స్ట్రా టీషర్ట్స్ అయితే తీసుకెళ్ళారు తను. ఇది నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. దీనికోసం అయితే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా చాలా వెబ్సైట్స్లో కొన్ని ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి ఇలాగ కవర్లోంచి బయటికి గాలిపోవడం కోసం. అప్పుడు స్పేస్ అయితే తగ్గుతుంది కదా మనకి. ఇంకా బ్యాగ్లో చూసినట్టయితే చాలా సింపుల్ థింగ్స్, ఒక పర్సన్ ఈజీగా వండుకొని తినడానికి ఏమేమి కావాలో అవే ప్యాక్ చేసాము. చిన్న కుక్కర్, ఎందుకంటే పప్పు వండుకోవడానికి బాగుంటుంది కదా సింగిల్ పర్సన్కి అని చెప్పి జస్ట్ టూ లీటర్స్ కుక్కర్ తీసుకున్నాము. ఇవన్నీ కూడా ఎక్కువ విశాల్ మార్ట్ నుంచి అయితే తీసుకున్నా. ఇంకా బ్రెడ్ టోస్టర్, శాండ్విచ్ మేకర్ ఉంటుంది కదా, ఇవన్నీ చాలా తక్కువగా వచ్చాయి. శాండ్విచ్ మేకర్ అయితే విశాల్ మార్ట్లో బాగుంది కూడా. ఐరన్ బాక్స్ అన్నీ సింపుల్గా తీసుకున్నాము. ఫస్ట్ ఈ బ్యాగ్ ప్యాక్ చేస్తున్నంతసేపు ఇలా ప్యాక్ చేయొచ్చా లేదా అని చెప్పి చాలా డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఒక బాక్స్లో ఒకటి పెట్టేసి రకరకాలుగా అయితే ప్యాక్ చేసేసాము. తను అక్కడికి వెళ్ళేదాకా కూడా అదే ఫీలింగ్, ఇలా ప్యాక్ చేయొచ్చా లేదా, ఇవన్నీ పెట్టచ్చా లేదా అని చెప్పేసి. బట్ సేఫ్గా అన్నిటినీ అలో చేశారు, ఏది కూడా బయటికి తీయించలేదంట. వెయిట్ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా నేను యూజ్ చేసిన ఈ థింగ్స్ అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అన్నట్టు. ఈ జిప్ కవర్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువగా అవుతాయి. ఇంకా టేప్ వేసి సీల్ చేశాను కదా, ఇది కూడా నార్మల్గా ఇంట్లో చేసేసుకోవచ్చు. నా పాయింట్ ఏంటంటే ఇంట్లో చేసుకోవడం వల్ల మనకి బడ్జెట్ సేవ్ అవుతుంది కదా, సో అంత ఇంటర్నేషనల్ ప్యాకింగ్ అంత ఎక్స్పెన్సివ్ అయితే అవసరం ఉండదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. సూర్య ఎక్కడికి వెళ్ళారో చూడాలనుకుంటే ఛానల్ని ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇంకా డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఇంకా వీడియో ఇంట్రెస్టింగ్ అనిపిస్తే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Keep in touch for more videos.